దాంట్లో ఆ పసుపు క్లాత్ కింద వేసుకుని ఆ క్లాత్లో బియ్యం పోసి పెట్టుకోండి. మీరు దీపారాధన చేసుకునేటప్పుడు కూడా ఎవరైనా దీపారాధన పెట్టుకుంటే దీపారాధన పెట్టుకోండి. దీపారాధన పెట్టుకోండి, కానీ ఆ మండపం మీద మాత్రం పెట్టకండి. క్లాత్ వేసి ఏం చేసిన వాళ్ళు పెట్టండి. దీపారాధన తెచ్చుకున్న వాళ్ళు దీపారాధన పెట్టుకోండి. అలాగే పంచదారతో నీళ్ళు కూడా తెచ్చుకుని పెట్టుకోండి.
ఇంకోటి తెచ్చుకుంటాను. అందులో ప్లేట్ పక్కెట్టుకొని బియ్యం వేసుకోండి.
క్లాత్ మీద బియ్యం వేసుకోండి, ముగ్గులేం అక్కర్లేదు, బియ్యం వేసుకోండి. పళ్ళాలు పక్కన పెట్టుకోండి అమ్మా. మీకు ఇచ్చిన కాగితం ప్లేట్ పక్కన పెట్టుకోండి. క్లాత్ మీద మాత్రం బియ్యం పోసుకోండి. క్లాత్ మీద బియ్యం పోయండి. మీకు ఇచ్చినటువంటి పళ్ళాల్లో పూజా సామాన్లు ఇస్తారు. పసుపు గణపతి, కుంకుమ, ఒక్కరు శౌనకాది మహామునులకి కూడా ఈ విధంగా చెప్తున్నట్ట. ఓ మహాములారా, ఒకనొక సమయమున కాశీపట్నంలో నాలుగు వేదములను అభ్యసించి ఉన్నటువంటి ఒక బ్రాహ్మణోత్తముడు ఉండేవాడు. ఆయన దారిద్ర్య బాధతో బాధపడుచు నిత్యము కూడా ఆ కాశీపట్నం నందు భిక్షాటన చేయొచ్చు. తన భిక్షాటనలో వచ్చిన ద్రవ్యంతో తన కుటుంబాన్ని పోషించుకుంటూ ఉండేవారట. అలా కుటుంబాన్ని పోషించుకుంటుంటే బ్రాహ్మణోత్తముణ్ణి విప్రప్రియుడైన విష్ణుమూర్తి ఒక వృద్ధ బ్రాహ్మణ రూపంలో అతనికి ఎదురుగా వచ్చి, ఓ బ్రాహ్మణోత్తమ, నీవు ఎందుకు దుఃఖపడుచున్నావు? ఈ కాశీపట్నంలో ఎలా తిరుగుతున్నావుగా అని చెప్పి అడిగేటప్పటికీ వెంటనే ఆ బ్రాహ్మణుడు చెప్తున్నట్టు ఇతను చూసి, ఓ మహానుభావ, దైవత్వం ఉట్టిపడుతుంది మీ దగ్గర, ఏదో తేజస్సుగా ఉన్నారు, మీరు మానవ మాత్రులు, దేవతా స్వరూపులు తెలియదయ్యా, కానీ నాకు మాత్రం భగవంతుడా అవగడుతున్నారు. నేను ఇప్పటివరకు కూడా నా కష్టాన్ని ఎవరికీ చెప్పలేదయ్యా, ఇప్పుడే చెప్పుకుంటున్నానని చెప్పి ఆ యొక్క విష్ణుమూర్తికి నమస్కారం చేసి, ఓ మహానుభావ, నేను మిక్కిలి వేదం అభ్యసించి ఉన్నాను, సరస్వతీ కటాక్షం ఉంది కానీ లక్ష్మీ కటాక్షం లేకపోవడం నేను దారిద్ర్యంతో బాధపడుచు ఈ కాశీపట్నంలో భిక్షాటన వృత్తిని చేసుకుంటూ నేను నా భార్యాపిల్లల్ని పోషించుకుంటున్నానయ్యా. కానీ ఇంత విద్య ఉండి కూడా ఇలా భిక్షాటన చేయాలంటే తలవంతులుగా ఉంది. ఈ కష్టం పోయేటట్టుగా ఏదైనా వ్రతదానం తెలిసినట్లయితే తెలుగువా మహానుభావ అని చెప్పి అడిగట. అలా అడిగేటప్పటికీ ఈ యొక్క వృద్ధ బ్రాహ్మణ రూపంలో ఉన్నటువంటి ఈ యొక్క సత్యనారాయణ స్వామి ఆ బ్రాహ్మణోత్తమునికి ఈ యొక్క సత్యనారాయణ స్వామి యొక్క విధానాన్ని లెస్సగా చెప్పి అచత్తే కనపడకుండా అంతర్ధానం అయ్యాట. అలా అంతర్ధానం అయిన తర్వాత ఈ బ్రాహ్మణోత్తముడు సంతోషితుడై ఇంటికి వచ్చి రాత్రి ఆయన నిద్ర కూడా పోకుండా తెల్లవారిన తర్వాత ఉదయకాలమునే మేల్కాంచి స్నానాన్ని నిత్యకృత్యములను కూడా నివర్తించుకుని, ఓ మహానుభావ, నీ వ్రతం చేయడానికి ఉపక్రమించినాను. ఈ రోజు భిక్షాటనలో ఎంతైతే ద్రవ్యం లభిస్తుందో అంత ద్రవ్యము కూడా నీకు వ్రతానికి ఉపయోగిస్తానయ్యా అని చెప్పి నమస్కారం చేసుకుని భిక్షాటన బయలుదేరట. అలా భిక్షాటన బయలుదేరేటప్పటికీ ప్రతిరోజు కూడా వచ్చే ద్రవ్యం కన్నా ఎక్కువ ద్రవ్యం మాధ్యాహ్నికానికే లభించిందిట. ఓహో, వ్రతం చేస్తాననుకున్నాను కదా, అందుకే ఎంత ద్రవ్యం లభించిందని చెప్పి వెంటనే విపణ వీధికి పోయి, అనగా బజారుకు పోయి కావలసిన వస్తువులను కూడా కొనుక్కొని వచ్చి యథావిధిగా బ్రాహ్మణులను బంధువులను పిలుచుకుని వచ్చి ఈ వ్రతాన్ని ఆచరించారట. ఆ వ్రతం ఆచరించేటప్పటికీ సంతోషితమైన ఆ సత్యనారాయణ స్వామి యొక్క మహిమ వలన ఈ బ్రాహ్మణోత్తముడు అత్యంత ధనవంతుడైనట్ట. అలా ధనవంతుడైన తర్వాత ప్రతి పూర్ణిమా సంక్రాంతి కూడా ఈ వ్రతమును ఆచరిస్తూ ఇహలోకమున సకల సుఖములను అనుభవించి అంత్యలోకమున వైకుంఠం చేరినవాడానని చెప్పి ఆ యొక్క సూత మహాముని శౌనకాది మహాముని చెప్పేటప్పటికీ ఆ శౌనకాదంతో కూడా ఈ విధంగా అడుగుతున్నట్ట. ఓ మహానుభావ, ఈ వ్రతాన్ని ఈ యొక్క బ్రాహ్మణుని ఎవరైనా ఆచరించారా, లేకపోతే అందరితో అంతరించుకుపోయిందా అని చెప్పి తన సందేహాన్ని చెప్పారట. వెంటనే సూత మహాముని ఈ విధంగా చెప్తున్నట్ట. ఓ మహాములారా, ఈ వ్రతం అలా చేస్తూ చేస్తూ కూడా ఈ బ్రాహ్మణోత్తముడు తన వైభవం పెరిగినట్టుగా ఎంతైతే పెరిగిందో అంత వైభవంగా కాశీపట్నంలో ఉన్న జనులందరినీ కూడా పిలుచుకుని వచ్చి వైభవోపేతంగా ఈ వ్రతాన్ని ఆచరిస్తున్నట్ట. అలా ఆచరిస్తున్న సమయంలో ఒక కాష్టవిక్రోత్తముడు అనగా కట్టెలు అమ్ముకునేవాడు గంగానది దాటి వచ్చి ఈ కాశీపట్నంలో కట్టెలు నమ్ముకుని తన భార్యాపిల్లలను పోషించుకుందామని చెప్పి కాశీపట్నంలో ప్రవేశించారట. అలా ప్రవేశించిన వెంటనే ఎప్పుడూ కూడా జనార్షంతో కోలాహలంగా ఉండేటువంటి కాశీపట్నం అంతా కూడా నిర్మానుష్యంగా ఉందిట. ఏమిటిలా ఉంది, అంతా నిర్మానుష్యంగా ఉంది, ఈ కట్టెలు ఎక్కడ అమ్ముకోను అని చెప్పి వ్యక్తులు బాధపడుతూ కాశీపట్నం అంతా తిరుగుతున్నట్ట. అలా తిరుగుతూ తిరుగుతూ ఒక చోట ఈ బ్రాహ్మణులు ఉన్న వీధిలోకి వచ్చేటప్పటికి అక్కడ కోలాహలంగా ఉండేటప్పటికీ ఈ బ్రాహ్మణ దయం చేరుకున్నవాడే ఆ కట్టెల మూటను బయట నుంచి వేసి లోపలికి వెళ్ళి కూర్చున్నట్ట. దాహంగా ఉంది, దాహంగా ఉంది, అడుగుదామనుకున్నా కానీ అక్కడ జరిగే సత్యనారాయణ స్వామి వ్రతాన్ని చూసి మైమరిచిపోయి అక్కడే కూర్చుండి వ్రతం పూర్తయిన తర్వాత తన దప్పికను తీర్చుకుని ప్రసాదం భుజించి వెంటనే ఆ బ్రాహ్మణుని అడుగుతున్నట్ట, ఓ బ్రాహ్మణోత్తమా, నేను చేసిన వ్రతం ఏమిటయ్యా? ఈ వ్రతం చేస్తే ఎట్టి ఫలితం కలుగుతుంది? నాకు చూస్తేనే ఇంత ఆనందంగా ఉంది. ఈ వ్రతాన్ని విధానం ఏమిటి?
అందరం కూడా చేయొచ్చా ఈ వ్రతాన్ని అని చెప్పి తన దగ్గర ఏవైతే సందేహాలు ఉన్నాయో ఆ సందేహాలన్నీ కూడా ఆ బ్రాహ్మణుడికి లోటు రాకుండా వరుసగా అడిగేసేట. అలా అడిగినప్పటికీ ఈ బ్రాహ్మణుడు చెప్తున్నట్ట, ఓ కాష్టోత్తమ, ఇది సత్యనారాయణ స్వామి యొక్క వ్రతమురా. ఈ వ్రతమాచరించడం వల్లే నేను ఇంతటి ధనాన్ని పొంది ఉన్నాను, ఇంత సుఖంగా ఉన్నాను అని చెప్పి ఇంకా విధంగా చెప్తున్నట్ట, ఓ కాష్టోత్తమ, ఈ వ్రతాన్ని ఒక బ్రాహ్మణులే కాదు, బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్రాలు అందరూ కూడా ఈ వ్రతాన్ని ఆచరించవచ్చు అని చెప్పారట. అలా చెప్పేటప్పటికి వెంటనే ఈ కాశ్యపోత్రుడు తన దగ్గరకు తెచ్చుకుని శ్మశానాన్ని నుంచి బయటకు వచ్చిన వాడు మొట్టమొదట తన తలలో పెట్టుకుని ఆ కాశీపట్నంలో అత్యంత ధనవంతుల వెళ్ళినట్ట. అక్కడ వెళ్ళేటప్పటికీ ప్రతిరోజు కూడా ఉదయం నుంచి సాయంత్రం వరకు వచ్చినా కానీ కొనుక్కునే వారందరూ కూడా వేలం పాటగా అనేక వరహాలకి ఈ యొక్క కప్పలవేషం కొనుక్కున్నట్ట. అలా కొనుక్కునేటప్పటికీ సంతోషితుడు ఈ గృహ పోయి కావలసిన వస్తువులన్నీ కూడా కొనుక్కొని తెచ్చుకుని బ్రాహ్మణుని దండం లభించుకుని వచ్చి యథావిధిగా ఈ వ్రతాన్ని ఆచరించారట. ఆ వ్రత విధానం చేత సంతోషితుడైన ఆ యొక్క సత్యనారాయణ స్వామి ఈ కాష్టోత్తరునికి కూడా ధనధాన్యాది గొప్ప సంపద కలిగించేటప్పటికీ ప్రతి పూర్ణిమా సంక్రాంతి నుండి కూడా ఈ వ్రతం ఆచరిస్తూ ఇహలోకమున సకల సుఖములను నుంచి అంతేకాకుండా వైకుంఠం పొందినవాడాయను. ఇది ద్వితీయాధ్యాయ సమాప్త. గోవింద గోవింద.